గుంటూరు తాలూకా పెన్షన్ భవన్లో నిర్వహించిన బీసీల ఆత్మీయ సమావేశంలో Bahujan Samajwad Party state coordinator retired I P S officer G Purnachandrarao మాట్లాడుతూ రాష్ట్రంలో క్లాస్ వార్ కాదు ఉందని, అధికారం అంతా రెండు కులాలకే పరిమితమయ్యింది. వచ్చే ఎన్నికల్లో బీసీలందరూ ఇప్పుడు ఉన్న పార్టీలకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని, వాళ్ళకి ఏమైనా మెజారిటీలో తేడా వస్తే అది బీసీల దెబ్బే అని అన్నారు.
గుంటూరు మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారం. ఒక ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడే నేను ఎస్పీగా చేసి ఊరు విడిచి వెళ్ళా. సో ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. తర్వాత మళ్ళీ మరొకసారి గుంటూరు జిల్లాకి రావటం నేను చాలా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇది ఈ జిల్లా చాలా ప్రత్యేకమైన జిల్లా. ఈ జిల్లా అంటే గుం పాత ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం కలిపి మాట్లాడుతున్నాను. నేను అప్పుడు ఉన్నప్పుడు మొత్తం జిల్లాకి ఎస్పీగా పనిచేశాను. సో ఇరవై ఒకటి నియోజకవర్గాలు, పంతొమ్మిది నియోజకవర్గాలు, సరిగ్గా గుర్తులేదు కానీ అన్ని నియోజకవర్గాలు ఉండే, పంతొమ్మిది నియోజకవర్గాలు. సో ఆ సమయంలో పల్నాడు ప్రాంతం కానీ ఇటు బాపట్ల వరకు గుంటూరు జిల్లా ఉండేది. ఇప్పుడు జిల్లాల పునర్వ్యవస్థీకరణలో మనకి ఏడే నియోజకవర్గాలు ఉన్నాయి ఇక్కడ. సో ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే ఒక పోలీస్ అధికారిగా ఈ సమస్యలన్నీ అటు ఫ్యాక్షన్ కానీ, నక్సలిజం కానీ, కులపరమైనటువంటి వైలెన్స్ కానీ రకరకాలైన సమస్యలను మేము డీల్ చేస్తూ పోయాం. నేను అత్యధిక కాలం ఇక్కడ ఎస్పీగా పనిచేశాను, టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను నేను. సో ఎవరైనా సరే ఇక్కడ తొమ్మిది నెలలు, సంవత్సరం, సంవత్సరంన్నర మాత్రమే పనిచేయగలిగేవాళ్ళు. కాకపోతే నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేయటం నేను నాకు నాకు చాలా గర్వంగా నేను ఫీల్ అవుతాను ఈ గుంటూరు జిల్లాకు పనిచేయటం. ఎందుకంటే గుంటూరు జిల్లాలో అన్ని సమస్యలు ఉన్నాయి. ఏదైతే దేశంలో ఎన్ని సమస్యలు ఉంటాయో అన్ని సమస్యలు పాత గుంటూరు జిల్లాలో ఉన్నాయి, ఉమ్మడి గుంటూరు జిల్లాలో. ఇక్కడ కుల సమస్య ఉంది, ఆర్థిక సమస్య ఉంది, రాజకీయ సమస్య చాలా చైతన్యవంతమైన ప్రాంతం. సో కులపరమైన ఘర్షణలు ఉంటాయి, ఆర్థిక పరమైనవి ఉంటాయి, ఫ్యాక్షన్ పరమైనవి ఉంటాయి, తర్వాత లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం పరంగా ఉంటుంది. అన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్న జిల్లా పాత ఉమ్మడి గుంటూరు జిల్లా. అయితే ఇప్పుడు నేపథ్యం మారింది నాది. నేను బహుజన్ సమాజ్ పార్టీలో చేరాను. బెహంజీ మాయావతి గారిని ఫిబ్రవరి తొమ్మిదిన కలిశాను. వారు డీజీపీ ర్యాంక్లో మా పార్టీలో బీసీ వర్గం నుంచి చేరుతున్నందుకు ఆమె నన్ను అభినందించారు. ఈ పార్టీకి పనిచేయమని చెప్పి, స్టేట్ ఆర్గనైజర్గా చేయమని చెప్పి వారు అడగటం నాకు ఇది చాలా మంచి అవకాశంగా భావిస్తున్నా. మా పార్టీ ప్రెసిడెంట్ పరంజ్యోతి గారు ఉన్నారు నాతో, నా పక్కనే. వారి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బహుజనులకి సేవ చేయాలని చెప్పే ఉద్దేశంతో నేను ఈ పార్టీకి చేరాను. నా నేపథ్యం ఒక బీసీ నేపథ్యం, కుమ్మరి సామాజిక వర్గం చెందినవాడిని కాబట్టి నేను ఆలోచించాను, ఏ పార్టీల్లో అయితే మనకి సరైనటువంటి వెసులుబాటు జరుగుతుంది, పనిచేసే అవకాశం దొరుకుతుంది, ఎవరు అసలు ఈ రాష్ట్రంలో వెనకబడి పూర్తిగా ఉన్నారు, రాజకీయ అంటరాని వారుగా, రాజకీయ అనాథలుగా ఏ వర్గాలు ఉన్నాయని ఆలోచిస్తే వాళ్ళు బహుజనులే అనిపించింది. అంబేద్కర్ పుణ్యం అని ఎస్సీస్కి ఎస్టీస్కి నియోజకవర్గాలు వచ్చాయి, కానీ ఆ నియోజకవర్గాల్లో వాళ్ళని ఎస్సీస్ని బందీ చేసి పెట్టారు, రాజకీయ బందీలను చేసి పెట్టారు. మిగిలిన జనరల్ స్థానాల్లో పాపులేషన్ ప్రకారం ఎస్సీస్ సెవెంటీన్ పర్సెంట్ ఉంటే వాళ్ళకి రావాల్సిన సీట్లు ఎస్సీస్కి నూట డెబ్బై ఐదు సీట్లలో కనీసం ముప్పై ఐదు సీట్లు ముప్పై ఆరు సీట్లు రావాల్సి ఉండగా ఇప్పుడు ఓన్లీ ఇరవై తొమ్మిది సీట్లకే పరిమితం చేశారు. సిక్స్ సెవెన్ పర్సెంట్ ఉన్నటువంటి ఎస్టీలు మన దగ్గర ఏడు నియోజకవర్గాలకే పరిమితం చేశారు. జనరల్ నియోజకవర్గాల్లో వాళ్ళకి ఓట్లు లేనట్టు, వాళ్ళు మనుషులు కానట్టు, వాళ్ళు పోటీ చేయడానికి పనికిరానట్టుగా భావించి వాళ్ళని ఏ ఆరేడు నియోజకవర్గాలకు కుదించారు. ఒక ఎస్టీ కమ్యూనిటీయే ఏ రెండు ఆధిపత్య కులాల కమ్యూనిటీ కన్నా పెద్ద కమ్యూనిటీ మనం చూస్తే కనుక ఈ రెండు పెత్తందారీ కులాలే ఈ రాష్ట్రాన్ని ఏళ్తున్నాయి. మిగిలిన జనాలందరినీ రాజకీయ బందీలుగా చేసి వాళ్ళు ఒక చోట కట్టిపడేశారు. రాజ వాళ్ళ రాజకీయ బందీ బందీఖానాల్లో బీసీ డిక్లరేషన్ అని, ఎస్సీ సప్లాన్ అని, ఎస్టీ సప్లాన్ అని, మీకు ఇదిగో ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి పేదల్ని బహుజనుల్ని బందీలు చేసి వాళ్ళని ఒక ఆట వస్తువుల కింద, అంగడి సరుకుల కింద, రాజకీయ అంగడి సరుకుల కింద వాడేస్తున్నారు. సో ఈ బహుజనులకి ఎప్పటికీ రాజ్యాధికారం రాకూడదు, వీళ్ళు ఎమ్మెల్యేలు కాకూడదు, మేమే ఉండాలా. ఈ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఉంటే అందులో యాభై మంది రెడ్లు, పదిహేడు మంది కమ్మాస్ ఉన్నారంటే అరవై ఏడు మంది ఉన్నారు. వాళ్ళ ఇద్దరు కలిపిన తొమ్మిదో శాతం పది శాతం ప్రజల కన్నా లేరు. అయితే ఈ రోజున అరవై ఏడు మంది ఎట్లా ఎలక్ట్ అవుతున్నారు అంటే ఇక్కడ ఉన్నది కులస్వామ్యం కాదా, పెత్తందారీ కులస్వామ్యం కాదా? రెండు పెత్తందారీ కులాలు ఈ రాజకీయాల్ని పంచుకోవట్లేదా? మనం బహుజనులందరూ ఆలోచించాలి. ఇదే కాదు, ట్వంటీ ఫోర్టీన్ అసెంబ్లీలు కూడా చూడండి. ట్వంటీ ఫోర్టీన్ అసెంబ్లీలో ముప్పై తొమ్మిది మంది రెడ్లు, ముప్పై మూడు మంది కమ్మాస్ ఎలక్ట్ అయ్యారు. అంటే చూడండి, దాదాపుగా డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలు వీళ్ళేనా? నూట డెబ్బై ఐదు మంది, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అసెంబ్లీ స్థానాలు ఉన్న మన అసెంబ్లీలో వీళ్ళు డెబ్బై రెండు మంది ఉన్నారు. ఇందాక ఎక్కడో చూసా నేను, ప్రశాంత్ కిషోర్ ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రశాంత్ కిషోర్ ఏమంటాడు, ఇది క్లాస్ వారు కాదు అంటాడు. అది ఏ వారో చెప్పాలి కదా అతను.
ఇది caste war. It is war between two caste in Andhra Pradesh. This is democracy by the two caste, of the two caste and for the two caste. ये कास्ट के लिए राज है, ये कुल राज है, ये कम्मा का रेड्डी का सरकार बनने का ये पूरा पॉलिटिक्स ये लोग कर रहा है। ये हमारा मन में लगना है, बहुजन को ये मालूम होना है. బహుజనులకి ఇది అర్థం కావాలా. ఏం చేస్తున్నారు? మనల్ని ఆట వస్తువులుగా చూస్తున్నారా? మనమంతా ఎప్పుడూ కార్మికులుగా, కర్షకులుగా, పనిచేసే వాళ్ళుగా మినిపో ఉండిపోవాలా? వీళ్ళ జెండాలు మోసేవాళ్ళలాగా ఉండిపోవాలా? లేకపోతే వీళ్ళ పోస్టర్లు అంటించే వాళ్ళలాగా ఉండిపోవాలా? వీళ్ళ పల్లకీలు మోయాలా? ఏమిటనేది బహుజనులు ఆలోచించాలి. ఈ రోజున గుంటూరు జిల్లాలో చూస్తే, కొత్త గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఒక్క బీసీ ఎమ్మెల్యే కూడా లేడు. అంటే ఇక్కడ బీసీ లేరా ఈ జిల్లాలో? ఇది బీసీ నిషేధిత ప్రాంతమా రాజకీయంగా? ఆలోచించాలి. ఒక కమ్మ, ఒక రెడ్డి, ఒక కాపు, ఒక వైశ్య, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏదో అంబేద్కర్ పుణ్యమా అని ఇద్దరు ఎస్ ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు. బహుశా అంబేద్కర్ కనుక పుట్టి ఉండకపోతే ఈ రోజున ఎస్సీ ఎమ్మెల్యేలు కూడా ఉండేవాళ్ళు కాదు, బీసీ రిజర్వేషన్లు వచ్చేవి కాదు, బీసీ స్కాలర్షిప్స్ ఉండేవి కాదు, ఏమీ ఉండేవి కాదు. సో అంబేద్కర్ కానీ, అంబేద్కర్ ముందు నుంచి జ్యోతిబా పూలే కానీ ఈ ఈ సమస్యను అప్పుడే వాళ్ళు గుర్తించారు. ఈ గ్రామాల్లో జరుగుతున్నటువంటి కుల ఆధిపత్యాన్ని అప్పుడే గుర్తించారు ఈ అంబేద్కర్, జ్యోతిబా పూలే. దాన్ని గుర్తించి అప్పటి నుంచే వాళ్ళు పోరాటం సాగించారు. ఓ పక్క ఈ ఆధిపత్య కులాలు స్వాతంత్రోద్యమం నిలుపుతూ బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టి, బ్రిటిష్ వాళ్ళు లూట్ చేస్తున్నారు, వాళ్ళని వెళ్ళగొట్టాలా అని వాళ్ళు పదవులు అలంకరించడానికి వాళ్ళని వెళ్ళగొట్టి వాళ్ళు నల్లదొరలై ఈ దేశాన్ని ఏలుతున్నారు, ఇంకా ఏలుతున్నారు, ఇంకా ఏలాలని చూస్తున్నారు. ఏయో బిచ్చగాడికి వేసిన పిల్లికి బిచ్చం పెట్టినట్టు ఉచితాలని, డిక్లరేషన్లని, సప్లాన్లని చెప్పి మాయ చేస్తున్నారు బహుజనుల్ని. బహుజనుల గ్రామంలో ఎటువంటి ఒక మనుషులుగా చూడట్లా. ఇక్కడ వాళ్ళ కులపు వ్యక్తి కనుక సీఎం అయితే ఆ గ్రామంలో ఆ వ్యక్తే సీఎం లాగా బా బిహేవ్ చేస్తాడు, అందరూ అతని దగ్గరికి పోతాడు. ఆ జిల్లాలో ఆ కులపు పెద్దే సీఎంగా భావిస్తాడు, అతనే యంత్రాంగాన్ని కంట్రోల్లో పెట్టుకుంటాడు. చూడండి, ఈ రకమైనటువంటి అన్యాయం జరుగుతుంది. దీన్ని గుంటూరు జిల్లా చాలా చైతన్యవంత జిల్లా. మీరు కుల బానిసత్వాన్ని వీడండి, పెద్ద కులాలకి బానిసలుగా వ్యవహరించొద్దు. ఈ రెండు కులాల యొక్క పెత్తందారీ పోకలను అడ్డుకట్ట వేయండి. ఈసారి బహుజన్ సమాజ్ పార్టీకి వేయండి, బహుజనులకు ఓటేయండి, పర్వాలేదు, బహుజనుడు ఎక్కడున్నా ఓటేయండి. బహుజనులు అంటే ఎవరు తెలుసుకోండి మీరు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అటు క్రిస్టియన్స్, ఇటు ముస్లిమ్స్.
కాన్షీరామ్ గారు పదే పదే చెప్పిన మాట ఇదే, బీసీలకి అధికారం రావాలి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అధికారంలోకి రావాలి, అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం ఉంటుంది. ఇప్పుడున్నది ప్రజాస్వామ్యం కాదు, ఈ పెత్తందారుల అవసరాలు తీర్చే ప్రజాస్వామ్యం.
కులాల పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలనేటువంటి నినాదంతో ఎన్నికల్లోకి వెళ్తూ ఉన్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాం. అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు కూడా పోటీ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు దాకా ఈ ఈ ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ ఇప్పుడు అధికార పక్షం అయింది, అలాగనే అధికార పక్షం ప్రతిపక్షం అయింది. ఈ అధికార ప్రతిపక్షాలు రెండు కూడా రెండు సామాజిక వర్గాల ఆధిపత్యంలో నడుస్తున్నటువంటి పార్టీలు. వీళ్ళు అధికారం ఉన్నంత కాలం కూడా ఆ కులాల ఆ వర్గాల యొక్క ప్రయోజనాలే అవే పరమావధిగా పనిచేస్తాయి తప్పితే బహుజన కులాల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కనుక రాబోయేటువంటి ఎన్నికల్లో బహుజన కులాలన్నీ కూడా బహుజనులందరూ కూడా ఆలోచన చేసి బహుజన సమాజ్ పార్టీకి, బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.